గెలవడం ఒక ఎత్తు అయితే పక్క పార్టీని నిలబెట్టడం మరొక ఎత్తు. ఎవరికి వాళ్ళు రాజకీయ పార్టీల్లో తమ గెలుపు మాత్రమే చూసుకుంటారు. పక్కవాడు గెలవాలని కోరుకోరు, పక్కవాడిని గెలిపించాలని ఎవరూ కోరుకోరు. కానీ Pawan కళ్యాణ్ ఆ పని చేశారు. అదే నిన్న చెప్పారు ఆవిర్భావ దినోత్సవ వేడుకలో. ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పిన మాట, మనం గెలిచాం, మనం గెలిచి మనం నిలబెడ్డాం, నిలబెట్టాం కూడా. ఎవరిని? తెలుగుదేశం పార్టీని. అదే ఆయన చేసిన కీలక వ్యాఖ్యలు. 40 ఏళ్ల అనుభవం ఉన్న పార్టీని కూడా మనం నిలబెట్టాం అంటే 40 ఏళ్ల అనుభవం ఉన్న పార్టీ కూడా నిలబడలేకపోతున్న పరిస్థితిలో ఉన్నప్పుడు కేవలం 10 ఏళ్ల అనుభవం ఉన్న పార్టీ 40 ఏళ్ల అనుభవం ఉన్న పార్టీని నిలబెట్టగలిగింది అంటే Pawan కళ్యాణ్ సత్తా ఏంటో, Janasena సత్తా ఏంటో మీరే అర్థం చేసుకోండి అంటూ ఒక సంచలన వ్యాఖ్య చేశారు Pawan కళ్యాణ్ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకగా చిత్రాడలో ఆయన. ఎందుకంటే చిత్రాడ అని ఎందుకు మెన్షన్ చేయాల్సి వస్తుంది అంటే ఆయన ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మీటింగ్ పెట్టినప్పుడు ఆ గ్రామం పేరు మారుమోగిపోద్ది. ఇప్పటికీ ఇప్పటం అనే గ్రామం ఎందుకు గుర్తుంటుంది జనాలకి? ఇప్పటం అంటే ఎవరికైనా తెలుసా? అసలు అక్కడ ఒక ఊరుందని ఎవరికైనా తెలుసా? ఒకప్పుడు అక్కడ ఇలాగే ఆయన కూడా ఆవిర్భావ సభ పెట్టారు కాబట్టి, Janasena సభ పెట్టారు కాబట్టి ఇప్పటం అనేది ఇప్పటికీ ప్రజల నోళ్లలో నాంతుంది. ఇక నుంచి చిత్రాడ అనేది కూడా అందరి నోళ్లలో నాంతది. కాకినాడ ప్రాంత ప్రజలకు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరికీ తెలియదు. చిత్రాడ అనే ఒక ఊరుందని పెద్దగా ఎవరికి పరిచయం ఉండదు. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు తెలుస్తుంది, జిల్లాలో వాళ్ళు తెలుస్తుంది. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా చిత్రాడ పేరు మారుమోగుతుంది. ఆ చిత్రాడ సాక్షిగా చెప్పారు, ఆ చిత్రాడలో ఉండి చెప్పారు, ఆ చిత్రాడలో లక్షల మంది జనం ముందు చెప్పారు, మనం నిలబడ్డమే కాదు 40 ఏళ్ల పార్టీని కూడా నిలబెట్టామని చెప్పారు. అంటే ఖచ్చితంగా గుర్తు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి, మేము ఏం చేశాం మీకోసం అనేది. మరి ఎందుకు గుర్తు చేస్తున్నారు అనేది ఇంకా త్వరలోనే తేలాలి.